నమస్తే, welcome to Prabhanjanam news. న్యాయమైన పోరాటానికి మేముసిద్ధమే.పార్టీ కార్యాలయంపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు రేగా భద్రాద్రి మణుగూరు ఆదివారం brs party కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యం చేసి పార్టీ కార్యకర్తలపై దాడికి తెగించి కార్యాలయంలోని సామాన్లను, కంప్యూటర్లను ధ్వంసం చేసి పెట్రోల్ తో నిప్పు అంటించి అరాచకాన్ని సృష్టించారని, మునుగోరులో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు అన్నారు. సోమవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యాలయానికి సంబంధించి రెండు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్ ఆరు పాయింట్ మూడు నాలుగు గుంటల భూమిని రెండు వేల పదిలో రెండు లక్షల రూపాయలకు కుర్రి సమ్మయ్య వారసులు దగ్గర కొనుగోలు చేశామని ఆయన అన్నారు. ఆ భూమిని నాన్ ట్రయల్ ఎలా కాంగ్రెస్ పార్టీకి ఇస్తారు? ఏజెన్సీ ప్రాంతంలో ఎల్టీఆర్ ఉండగా కొనుగోలు అమ్మకాలు జరుపుతారని అలా ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వారి దగ్గర కాగితాలు ఉంటే స్వయంగా పార్టీ కార్యాలయంకి తీసుకురావాలని గుండాగిరి చేయటం సరైన పద్ధతి కాదని రేగా కాంతారావు అన్నారు. న్యాయమైన పోరాటానికి మేము సిద్ధమని అన్నారు. ఈ జిల్లాలో మంజూరైన డిఎంఎఫ్టి నిధులను పక్క జిల్లాలకు తరలిస్తున్నారని ఆయన ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా రోడ్లు సరిగా లేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నా వందలాది కుటుంబాలు మరణిస్తూ ఉంటే ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్న బొగ్గు బాయిలు, ఇసుక రాంపులు, ఇతర ఇతర ఇండస్ట్రీల ద్వారా వచ్చే రాయిళ్లు కూడా సిఎస్ఆర్ నిధులు ఎక్కడికి పోతుంది అని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నించినందుకేనా ఈ భౌతిక దాడులని దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. పార్టీ కార్యాలయంలో మాకు చాలా చిన్న విషయం, ఈ జిల్లాకు వచ్చిన నిధులు ఎంత మంజూరయ్యాయి, ఎంత ఖర్చు చేశారో పూర్తి వివరాలు రావాలని ఆయన ప్రశ్నించారు. ఈ నెల ఏడవ తేదీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని brs party జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు అన్నారు. న్యాయబద్ధమైన పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని, కార్యకర్తలు ఎవరూ ఆందోళన చెందొద్దని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో brs party నాయకులు కుర్రి నాగేశ్వరరావు, పోషం నరసింహారావు, పట్టం రాంబాబు, రమేష్, గోపిరెడ్డి, ముదంగుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరు చర్చించుకుంటా ఉన్నారా, నీ సంస్కృతి కాదు అని చెప్పుకుంటేనే నువ్వు వచ్చి దాడి చేసినటువంటి సిగ్గుమాలిన పనికి యావత్ మణుగూరు ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలే సిగ్గుపడతా ఉన్నారు. సీసీ ఇటువంటి వాళ్ళు మనం గెలిపించినావా అని చెప్పేసి. అంటే ఇంత దారుణానికి ఒడిగట్టడమే కాకుండా మళ్ళీ చిలిపి ప్రయత్నం, మా వాళ్ళే రివర్స్ తన్నిరట. చెప్పండి ఎట్లున్నదో కథ. మా వాళ్ళే రివర్స్ తన్నిండని చెప్పేసి మళ్ళా పోలీస్ స్టేషన్ లో కేసు. అంటే నీ తెలివితేటలు రేగా కాంతారావు దగ్గర పనిచేయవు. నేను అనేది ఏంటంటే రేగా కాంతారావుతో పోటీ పడాలంటే నీకు దమ్ముంటే మూడు సంవత్సరాల కాలం టైం ఉంది. నేను ఎన్ని నిధులు తీసుకొచ్చినో, నువ్వెన్ని నిధులు రెండు సంవత్సరాలలో తెచ్చినవా, లేదా ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది, మూడు సంవత్సరాల తర్వాత కూర్చుందామన్నా ఓకే, ఈ రోజు కూర్చుందామన్నా ఓకే, నీకి దమ్ము ధైర్యం సిగ్గు లజ్జ సీము నెత్తురు కనుక ఉంటే పన్నెండు కోట్లు మంజూరు చేసిన బాబు నీ ఇంటి ముందట రోడ్డుకి. నీ ఇంటి ముందట రోడ్డు మీద ఆడపిల్లలు పడ్డాయి, ఆడపిల్లలు పాపం మహిళా సోదరి మళ్ళీ కింద పడ్డది వాస్తవం కాదా? ఒకరు చనిపోయింది వాస్తవం కాదా? పాపం ఒక పెద్ద మనిషి మొన్న ఆటో బోల్తా పడితే పాపం చిన్న పిల్లగాడు ఏడ్చినట్టు ఏడుతా ఉంటే నాకే చాలా బాధ అనిపించింది నిజంగా. ఇంత పెద్ద మనిషి పాపం అంటే ఆ ఆడ మనిషి వాళ్ళ భార్య పాపం దెబ్బ తగిలి చేయి పట్టుకొని రక్తం కారుతా కూడా ఆమె ధైర్యంగా ఉంటే ఈయన పాపం ధైర్యం చెడిపోయి పాపం ఏడుతా ఉంటే ఎంత బాధ అనిపించిందే. మనం పాలకులం ఇంత నిర్లక్ష్యం చేస్తే ప్రజల పానాలతోని మనం సెలగాటం ఆడితే అరే ఎంత బాధ అనిపించింది నాకు. కనీసం నీకు చెల్లించే మనస్సు కూడా లేకపోయా, దేవుడు నీకు ఇయ్యలేదు. కానీ భద్రాద్రి రామని కోరుతా ఉన్నా, సమ్మక్క సారలమ్మని కోరుతా ఉన్నా, కొద్దిగా ఈ నాయకుల బుద్ధి మార్చాలి, బుద్ధి మాన్యులందరినీ కూడా బుద్ధి మార్చి మరి నా మీద దాడి చేసి ఏదో చేయటం కాదు, నీకు రేషం ఉంటే సీము నెత్తురుంటే మీ మంత్రులు స్పందించి వందల కోట్ల డిఎంఎఫ్టి నిధులు ఎటుపోతా ఉన్నాయని చెప్పేసి జిల్లా ప్రజలకి చెప్పండి బాబు, మీకు ధైర్యం ఉంటే ప్రెస్ ముందుకు వచ్చి చెప్పండి అని కోరుతా ఉన్నా నేను. వాస్తవం కాదా? ఆ రోజు మా గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో వందలాది కోట్ల రూపాయలు ఈ జిల్లాకు డిఎంఎఫ్టి నిధుల ద్వారా అభివృద్ధి చేసేది వాస్తవం కాదా? రికార్డు ఉంటది కదా కలెక్టర్ ఆఫీసులా. నీ ఇంటి ముందు రోడ్డు చేసుకోవడం చేత కాకపాయే, ప్రజలకు ఇంకా ఏదైనా చిన్న చితక పని చేయడం చేత కాకపాయే, సుమారు రెండు వందల కోట్ల రూపాయల్ని ఈ నియోజకవర్గం నుండి రద్దు చేయటం అది ప్రభుత్వ పాలసీ అని చెప్పి, అంటే నీ ముఖ్యమంత్రి revanth reddy గారికి ఒక్క పినపాక నియోజకవర్గంలో ప్రత్యేక పాలసీ పెట్టిరా గవర్నమెంట్ పాలసీ అంటే అని అడుగుతా ఉన్నా. మరి నువ్వు ఏం చేస్తా ఉన్నట్టు, నువ్వు నీకు ఏమి చేతనవుతుంది, నీకు నువ్వు ఏం చేస్తా ఉన్నట్టు అని అడుగుతా ఉన్నా నేను ప్రజల తరఫున ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా అసలు మొదలే కాలే మాది. ఇంకా ఇంకా మా గౌరవ కేసీఆర్ గారు ఇంకా మీరు ఇంకా మొదలు పెట్టకండి, ఇంకా చాలా టైం ఉంది మనకి, ఇంకొక ఆరు నెలలు ఆగండి అని చెప్పేసి నాలుగైదు నెలల క్రితం చెప్పిండు. రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రతిపక్ష పాత్ర దద్దరిల్లిపోవాలి. అభివృద్ధి పదంలో ఎంత బ్రహ్మాండంగా ప్రపంచానికి ఆదర్శమైందో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినామో, రేపు చూడు కథ ఎట్లుంటుందో. ఇక ఒక్క జిల్లాలో ఓన్లీ భద్రాద్రి జిల్లాలో ఒక ఐదు నియోజకవర్గాలలో నూట ఇరవై నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక్క డిజిటల్ క్యాంపెయిన్ రహదారులు చెడిపోయిన దాని మీద బాగు చేయండి అని చెప్పేసి ఒక్క భద్రాద్రి జిల్లాలో చేసిన దానికి ఉలిక్కి పడిపోయి దాడులు చేసే ప్రయత్నం చేసినవే, హత్యాయత్నం చేయడానికి చంపడానికి ప్రయత్నం చేసినవే నువ్వు. ఇంకా మిగతాదంతా కదిలే కథంతా ముందున్నది. ఇంకా నేనేంటంటే చాలా ముందున్నది కథ, ముందున్నది ముసళ్ళ పండగ.
నువ్వేదో ఆ ఏం రిలీజ్ అంటారు, మా భాస్కర్ బాగా తెలుసు, సినిమా ముందు రిలీజ్ చేస్తారు కదా ట్రైలర్, ట్రైలర్ రిలీజ్ చేసి నువ్వేదో అనుకుంటే క్లైమాక్స్ ఉంది కథ, క్లైమాక్స్ చూపెడతాం మేము, క్లైమాక్స్ లో ఉన్నది కథ చూడు ఎట్లుంటదో, మీ కథ ఏందో చూపెడతాం, ముందట ఉన్నది. అరే మాకు ప్రజలు ఇచ్చిర్రు భయ్, మాకు ప్రజలు ఇచ్చిర్రు, ఆనాడు మాకు అధికారం ఇచ్చిర్రు. అసలు చెప్పాలంటే మా కేసీఆర్ గారు ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు కానీ, మా మంత్రులు కూడా, మా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, లేకపోతే మా శ్రీనివాస్ యాదవ్ మా సోదరుడు వెనుకబడ్డ బీసీ సోదరుడు అయితే, అట్లాగే మా జిల్లాకు సంబంధించినటువంటి మరి చౌదరి బిడ్డ అయినా కానీ మా కూనవరంలో బిడ్డ పుట్టిండు కాబట్టి మా ఆదివాసి బిడ్డగా మేము అనుకుంటా ఉన్నాం. మా అజయ్ కుమార్ గారు కానీ ఏటీఎంఏ మాకు అసలు, వాళ్ళు మీరు నమ్మరు కానీ ఏటీఎం లెక్కనే ఇవాళ దివాలా తీసింది. అటువంటి రాష్ట్రం ఇవాళ దివాలా తీసింది. ఎంత గొప్పగా చెప్పేటోడు అంటే మా సారు గర్వపడుతూ చెప్పే తెలంగాణ రాష్ట్రం అంటే ఉన్నతమైన రాష్ట్రం మనది, ధనిక రాష్ట్రం అని చెప్పేది. అట్లనే ఈ జిల్లా కూడా అంతే, ఎవరి మీద ఆధారపడాల్సినట్టు అవసరం లేదు. ఈ వందల కోట్లు ఎటుపోతా ఉన్నాయి అసలు, అది అది కావాలి ఫస్ట్. అసలు ఏటీఎం లెక్కనే ఇచ్చేది డబ్బులు అసలు మేము ఆశ్చర్యపోయేటోడు, ఏడ పుట్టిస్తాడు మా సార్ అని చెప్పేసి. అటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దివాలా తీసేటట్టు చేసి పడేసి రెండు సంవత్సరాల నుండి తట్టెడు మట్టికి దిక్కు లేనటువంటి పరిస్థితి. ఇటువంటి సందర్భంలో ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు మా సంస్కృతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నావు. నీ సంస్కృతి సంగతి చెప్పాలా? ముగ్గురు మంత్రులు ఈ జిల్లాల, ముగ్గురు మంత్రులల్లా ఏ ముగ్గురు మంత్రులలో ఏ మంత్రి కార్యకర్తలు రాలేదు, వాళ్ళ మనుషులు రాలేదు. ఒకసారి మీరు చూడండిగా, ఇద్దరి మంత్రులకు సంబంధించినటువంటి క్యాడర్ వచ్చిన నా జిల్లా మొత్తం మీద కూడా. ఆ ఇద్దరు మంత్రులు కూడా ఎవరో కూడా మీ అందరికీ తెలుసుగా. ఎందుకంటే ఒక మంత్రి గారు ముఖ్యుడు మంత్రి, ఆయన ఒప్పుకోడు, లంగపుకి ఎవరు తినండి మీరు అంటాడు, కాగితం ఉంటే పట్టుకురారా పోషికి అంటాడు. కాబట్టి ఆయన కుదరదు. నీకు కాగితం ఉందని దొంగ కాగితాలు చెప్పి కూడా ఆ స్టోరీ అంత చెప్తా. ఇక మీ సంస్కృతి కాకపోతే మధిర నియోజకవర్గంలో మొన్న పాపం పెద్ద మనిషి సామినేని రామారావు గారు, పాతర్లకోట చింతకాని మండలం, పాపం సిపిఎం పార్టీ మంచి లీడర్ అయినా, ఎవరు చంపిరండి, ఎవరు మర్డర్ చేసిరండి ఇదంతా? తర్వాత ఎర్రబోయిన నాగేశ్వరరావు, గోవిందాపురం, బోనకల్లు మండలం, బోనకల్లు మండలమైనది, ఎవరు చంపిరండి అని అంటే పచ్చని రాష్ట్రాన్ని, చక్కటి జిల్లాని రక్తసిక్తం చేస్తూ ఆ కొనసాగింపుగానే ఇలా మనుగూరులో రేగా కాంతారావు చంపడానికి వచ్చిన తప్ప మీరు చేసేది ఏమి లేదు. దాన్ని మీకలు ఏం లేదు. నేను చెప్తా ఉన్నా కదా, రేగా కాంతారావు అనేటోడు చంపడానికి సిద్ధం, సావడానికి సిద్ధం. నేను ఎక్కడ చచ్చినా పినపాక మట్టిలోనే కలుగుతుందండి. నేను చాలా సంతోషపడతాను. నా ప్రజలు ఇవాళ నిజం తెలుసుకున్నారు కాబట్టి, ఈ దుర్మార్గులను గెలిపించినందుకు బాధపడతా ఉన్నారు కాబట్టి నేను చాలా సంతోషపడతాను. నాకు ఏ పాత్ర ఇచ్చినా కానీ దానికి వన్య తెచ్చేటువంటి మా గురువు అట్లాంటి, మా కేసీఆర్ గారు అట్లాంటి.
తప్పుడు పని చేయొద్దు అంటాడు, వాస్తవాల్ని ప్రజలకు చెప్పండి అని చెప్తాడు. నేను తప్పుడు పని చేయాల్సినటువంటి అవసరం లేదు మాకు. ఇటువంటి చరిత్ర ఉన్నది మీ నాయకులకి, ఇటువంటి చరిత్ర ఉన్నది. పాపం ఉసురు కట్టుకుంటా ఉన్నారు మొత్తం జనాలు. అందుకని నేనేం కోరుతా ఉన్నా అంటే మీకు దమ్ము, ధైర్యం, లజ్జా, సీము, నెత్తురు కనుక వేషం ఉంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో ఇదంతా డైవర్ట్ చేసేటువంటి పాలిటిక్స్ ఇవన్నీ కూడా. నీకంత దమ్ము ధైర్యం ఉంటే మీ ఇద్దరు మాకు స్పందించండి. ఒక ఆయన దగ్గర రెవెన్యూ ఉన్నది, ఒక ఆయన దగ్గరనో రాసి మీద కూర్చోబెట్టిండు. అంతకంటే ఏమి లేదు ఇక మీకు. మరి ఆ నిధులు నిడిపోతా ఉన్నాయి. తక్షణమే జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి రహదారిని రిపేర్ చేసేంత వరకు, బాగు చేసేంత వరకు నిద్రపోనీయం. నువ్వు ఇట్లాంటి దాడులు ఇంకా వంద చేయగనక నీ కత్తులు కటార్లు కాదు, నువ్వు తుపాకులు పట్టుకొని వచ్చి గుండెల మీద పెట్టి కాల్చినా సరే నిన్ను నిద్రపోనీయం. అది గ్యారంటీ వంద శాతం. అది పినపాక ప్రజల మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. మా ఆరాధ్య దైవం సమ్మక్క సారలమ్మ మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. బిడ్డ మేము ఎవ్వరిని నిద్రపోనీయం. నా ప్రజలు కష్టం అది, నా ప్రజల శ్వాస అది, ఈ ప్రాంత ప్రజల బొగ్గు, ఈ ప్రాంత ప్రజల భూమి, ఈ ప్రాంత ప్రజల గాలి, ఈ ప్రాంత ప్రజల నీరు వాడుకున్నాను. మేము మాకు పుణ్యానికి ఇయ్యట్లే, మాకు వచ్చే నిధులు ఇవ్వకుండా ఇవాళ ఆ వాళ్ళిద్దరికి ఎందుకు అంత కోపం వచ్చింది నా మీద? రేగా కాంతారావు అంటూ అడుగుతా ఉన్నాడు. ఈ వందల కోట్ల రూపాయలు మధ్యలో పాలేరిపోతా ఉన్నాయి కాబట్టి వాళ్ళ భయం. వీళ్ళంతా యస్మాసులు కదా, తన తన కూడా మాట ఉంటాడు. కుక్క కంటే అధ్వానం వీళ్ళ కథ. ఇక అందుకని ఏం చేస్తారు చెప్పండి వీళ్ళు? తన్ని రాపమంటే తన్ని వచ్చింది, పోద్దంటే ఒప్పుకుంటారు, ఏదో అనుకుంటే ఏదో అయితే చేతులు తీసుకుంటా ఉన్నారు అందరిగా. ఇక ఇంకోటి ఏంటంటే కాగితాలు ఉన్నాయి. ఏమైనా కాగితాలు, ఎందుకు కాగితాలు ఇవన్నీ? రేగా కాంతారావు అంటూ క్యారెక్టర్ మీ దగ్గర కాగితం కనుక ఉంటే ఉత్త ఓం గాడి దగ్గర చట్టం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి రేగా కాంతారావు అంటూ చట్టం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి, వ్యవస్థను ఎప్పుడు కూడా నిర్వీర్య చేయడు రేగా కాంతారావు అనేటువంటి. ఇప్పుడు కూడా చరిత్రలో చూసుకోండి, నా పది సంవత్సరాల పాలన చూసుకోండి మీరంతా ఎక్కడ కూడా. ఉత్త ఓంగాడు పిలిచి పోలీస్ స్టేషన్ కాడికి పిలిచి, సార్ నాకు సిఐ గారు ఎస్ఐ గారు అని చెప్పిండు, ఈ కాగితం పట్టుకుంది ఆ పెద్ద మనుషులు వచ్చి సార్ కాగితం ఉంటే రైట్ ఇచ్చేసి వెళ్ళిపోతా నేను. అటువంటి వ్యక్తిని నేను. నీ కాగితం ఉంటే అరే నీ గవర్నమెంటే నీది పెట్టుకొని ఇదెట్ల కథ, నాదాకా నాదే గవర్నమెంట్ అది వంగబెట్టి గుద్దపోదు ఆ రోజు ఊరుకుంటావా? పోతే నాకు బలం లేదా? అట్లా అంటే ఇలా నా కార్యకర్తలు ఉడుకు ఉడుకుతా ఉన్నారు, రక్తం ఉరుకులు పెడతా ఉంది. ఎక్కడికక్కడ ఒక్క మాట నేను ఇట్లా అంటే చిటికేస్తే నీకు పది మంది ఉంటే నా దగ్గర వంద మంది కార్యకర్తలు ఉన్నారు నాకు. కానీ ప్రజాస్వామ్యం కాదు, వ్యవస్థ నమ్ముకున్నటువంటి వాళ్ళం. పార్లమెంటరీ వ్యవస్థలో దాడులు, భౌతిక దాడులు తావిచ్చే పరిస్థితి లేదు, క్షమించే పరిస్థితి లేదు అనేటువంటి ఆలోచనతోని ఎంత ఆవేశపడ్డా. నిన్న మా సర్పంచ్, మా సామగూడ సర్పంచ్ కూడా ఆగలేదని చెప్తాను డిఎస్పీ గారు నిన్న పోతే. అయినా కానీ నేను వద్దని చెప్పిన అందరికి, నేను ఎవరిని కూడా అది అది మన సంస్కృతి కాదు మన. అరే మేము ఢిల్లీ పెద్దలే గడగడలాడించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఇది పెద్ద ఇదే, దీనికోసం మనం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు, వద్దని చెప్పి. ఇక దొంగ కాగితాలు, ఇక దొంగ కాగితాలా లంగ కాగితాలా ఈ తర్వాత తేలుతాం దాని సంగతి. కానీ నీ కాగితమే ఉన్నదనుకున్నాను, సింపుల్ ఒక హోంగార్డుకి ఇస్తే నేను వస్తానంటా ఉన్నా కదా. ప్రజలందరూ గమనించాలని చెప్తా ఉన్నా, ప్రజలు మొత్తం చూడాలి, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఊగిపోతా ఉందని చెప్పేసి. ఇంత కాగితాలు ఉండి అన్ని ఉండి నీ ప్రతిపక్షాలు ఉన్నారు, ఏముంది కాగితం ఉంది నా దగ్గర అంటే ఆఫీసర్తో చెప్తే ఆఫీసర్ వచ్చి పంపించేస్తారు కదా, అఫీషియల్ గానే పంపిస్తాడు. అంత పోస్ట్ కావాలంటే ఇస్తారు, వాళ్ళ చేతుల్లో పనే. ఇంతమంది హంగామా ఆరుబాటం, వెయ్యి మంది పోలీసులు మణుగూరులో మార్చ్ పాస్ చేయడం, తాళ్ళు కత్తులు కటాలు పట్టుకునే అవసరం ఇదందరూ మణుగూరు ప్రజలు భయభ్రాంతులు గురి చేయాలా? ఏం ఏందయ్యా అంటే ఇదంతా నాకు ఇచ్చింది, నాకు నాకు నేను నేను కొనుగోలు చేసింది వాస్తవం. చాలా మంది అంటాం, నేను మా వాళ్ళు అంటాం, వాస్తవమే, కొనుగోలు చేసింది కూడా వాస్తవమే. పట్టాదారు గారు కొనుగోలు చేసిన అనామకుడు ఎవరో మా భాస్కర్ ఉన్నాడు, వెంగళ భాస్కర్ ఉన్నాడు, మా నరేష్ ఉన్నాడు, లేకపోతే మల్లెడి భాస్కర్ ఉన్నాడు, రామారావు ఉన్నాడు. వాళ్ళ పట్టా భూమి నేనేవాడండి రాసిచ్చేందుకు? వాళ్ళ పట్టా భూమి నేనెట్టు రాసిస్తా? పట్టాదారు దగ్గర కొనుగోలు చేయాలి. పట్టాదారు దగ్గర వాస్తవం కొనుగోలు చేసినాం మేము. వాస్తవం పట్టాదారు దగ్గర కొనుగోలు చేసింది. కొనుగోలు చేసి ఎవరైతే కొనుగోలు చేసిందో వారికి హరికృష్ణ దగ్గర నేను కొనుగోలు చేసిన వాస్తవ కాగితాలు అన్నీ ఉన్నాయి కదా. నీ దగ్గర కాగితం ఉంటే నువ్వు తీసుకొస్తే ఏమిటి అసలు? ఉత్తగా పంచాయతీ లేదు, కోపం లేదు, కొట్లాట లేదు. నీకు చేత కాదు, నీ గవర్నమెంట్ లో ఉండి నీకు నిజంగా ప్రేమ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటే, కార్యకర్తల మీద ప్రేమ ఉంటే వచ్చేంత ల్యాండ్ ఉంది, ఎక్కడైనా కొని కట్టించుకోవచ్చు. నీకు దమ్ము లేక నీకు దమ్ము లేక అంటానా, నీకు శరం ఉంటే కట్టించుకోవచ్చు, పెద్ద పనే ఉంది కాబట్టి. పెద్ద ఇదా ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఓ మూడు పదులు మనిషికో పది లక్షలు ఇస్తే ఉత్తగా అయిపోయి బిల్డింగ్ కాదా? బ్రహ్మాండ బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఇది ఎక్కడ సంస్కృతి కాదు అని మళ్ళీ చెప్తారు. మళ్ళీ పైకి మాట్లాడతావు, తంతావు, పైకి వెళ్ళి నేను అంటే మా ఇంటి మీదకి వచ్చి ఒకడున్న చూసి మా ఇంటి మీదకి వచ్చి నువ్వేదాన్ని, ఓ రెండు మూడు వందల మంది వచ్చి మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే నువ్వేదంతి, మళ్ళీ పైకి వెళ్ళి మేమేదాన్ని అని చెప్పేసి కేసు పెడితే సిగ్గు లేకపోతే ఎట్లా అండి మాట్లాడడానికి కనీసం? అంటే నీకు శాతం అవుతుంది, అధికార బలమా అని అంటానా నేను? నీ మదమా బలమా నీకు, లేకపోతే బలుపా అని అడుగుతానా నేను?
మంద బలంతోని నువ్వు వచ్చి దాడి చేసి మళ్ళీ పైకి వెళ్ళి కాదు అని చెప్తావు. నువ్వు పైకి వెళ్ళి ఏం తమాషా అనుకుంటావు నువ్వు? అంటే ఇక్కడ brs party గాజులు వేసుకొని కూర్చున్నావు అనుకుంటా ఉన్నారా? కాలం నిర్ణయిస్తుంది. నేను చెప్తా ఉన్నా, కాలం నిర్ణయిస్తుంది. చట్టం పరిధిలో ఎవరిని ఏం చేయాలో ఎవరిని వదిలిపెట్టాం, దాంట్లో క్వశ్చన్ లేదు, రాసి పెట్టుకోండి మీరు. చట్టం పరిధిలో ఏం చేయాలో వంద శాతం చేస్తాం. అవుట్ ఆఫ్ the వేల కాదు, చట్టం పరిధిలో ఏం చేయాలో వంద శాతం చేస్తాం. చట్టం ఊరుకుంటుందా? రేఖాంతరం తప్పు చేస్తే రేఖాంతరం చూస్తాం. చట్టానికి ఏం చేయాలో చేస్తుంది. రేఖాంతరం తప్పు చేస్తే వదిలిపెట్టదా? వదిలిపెట్టదు. ఇటువంటి చిలిపి ప్రయత్నాలు దాన్ని పుల్ల సింగారం ఇసుక క్వారీ ఉంది. ఆ ఇసుక క్వారీ ఎవరో మా బీఆర్ఎస్ సంబంధించినటువంటి మహిళా సోదరి మళ్ళందరూ కూడా దాన్ని ప్రాసెస్ చేస్తే అధికార బలంతో వేరే వాళ్ళు చేసుకున్నారు. ఆ ఇసుక క్వారీ ఇయ్యాలంటే మా కాగితం రాసి ఇయ్యాలి. ఇది కదా, మా కాగితం రాసితే నీకు ఇసుక క్వారీ ఇస్తాం. ఈ బ్లాక్ మెయిల్ చేసి అది కూడా తెలియదు వాళ్ళకి, ఇంటి నెంబర్ కూడా తెలియదు. ఆ ఇంటి నెంబర్ని ఒక కంప్యూటర్ సెంటర్ ఫోన్ చేసి వారి దగ్గర ఉండి ఆ ఇంటి నెంబర్ తీసుకొని కొత్త కాగితాన్ని సృష్టించి ఇంత కథ చేయాలి నాయన. నీ దగ్గర పాయం వెంకటేశ్వర గారు ఇంత కథ దీనికి సింపుల్. అసలు నీ దగ్గర కాగితం ఉంటే నీది వాస్తవం అయితే నీది వదిలిపెట్టిపోతే సిద్ధంగా ఉన్నా కదా. నా కాగితం వాస్తవం నేను అంటా ఉన్నా. పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాల మీద నీకు నమ్మకం లేకపోయే, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేకపోయే, నీ అధికారం ఉన్నటువంటి నీ పార్టీ మీద నమ్మకం లేకపోయే, నాలుగు పార్టీలు మారేసినావు, రేపే పార్టీకి పోతావు, నీకు పార్టీ లేకపోయా నీది. ఇది అయితే ఇదొకటి నేను ఒకటి కోరుతా ఉన్నా. నిన్న ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనో లేకపోతే స్పోర్ట్స్ మీటింగ్ అనో ఏదో పిలిచింది పాప తెలవ చాలా మంది వచ్చింది. తమ్ముళ్ళు అందరికీ నేను చెప్తా ఉన్నా, చేతులు జోడించి చెప్తాను, తమ్ముళ్ళు పాయం వెంకటేశ్వరులు నమ్మితే లాభం లే. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు కోర్టు కేసులు అయిన వాళ్ళు పాపం కోర్టు దగ్గర ఏడతా అంటే నేను డబ్బులు ఇచ్చి వాళ్ళ కోర్టు పరిష్కరించింది, వాళ్ళ కేసులు నేను పరిష్కరించాను. ఏడతా అంటే టిఫిన్ లేకపోతే పాపం కోర్టు కాడ ఏడతా ఉంటే కోర్టు కానిస్టేబుల్ చేసి వాళ్ళకంతా నేను డబ్బులు ఇచ్చి కోర్టు అంతా క్లియర్ చేసుకుని వచ్చిన. రేపు పొద్దున చట్టం ఊరుకోదు, మీరు అనవసరంగా కేసుల్లో మీరు దయచేసి నేను ఎవరి మీద పెట్టలే, సామాన్యుల మీద ఎవరి మీద పెట్టలే. నువ్వు వందలాది మంది ఉన్నారు, ఎవరి మీద పెట్టలే. ఎవరైతే ముఖ్యులు ఉన్నారో, పాత్రదారులు సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదనే పెట్టిన తప్ప మిగతా వాళ్ళ మీద పెట్టలే. కానీ ఇబ్బంది పడతారు మీరు రేపు పొద్దున, చాలా ఇబ్బందులు అవుతాయి. దయచేసి ఇటువంటి వాళ్ళ నాయకుల మాటలు వింటే ఇక బరితొగ పట్టి గోదావరి ఇదినట్టే. రేపు పొద్దున వాళ్ళ బాస్ ఎడిపోతే వాళ్ళు ఎప్పటి పడిపోతారు. వాళ్ళని నమ్ముకొని మీరేదో ఆవేశపడి ఏదో పైశాచిక ఆనందం పొందొచ్చు, రాత్రి అంత మందుకు డబ్బులు మందిస్తే తాగొచ్చు, ఎగరొచ్చు. కానీ రేపొద్దున మీకు ఎవరు కాపాడని మాట అది మాత్రం గ్యారంటీ చెప్తా ఉన్నా నేను. ఎవడు కాపాడలేడు మిమ్మల్ని, బ్రహ్మదేవుడు కూడా కాపాడు. రేకాంతరం అనేటోడు అంత తిప్పుండవు. అనవసరంగా మీరు వాని మాటలు ఎన్ని కనుక వస్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా కానీ పినపాక నియోజకవర్గానికి సంబంధించి అనేక రహదారులు మంజూరు చేసిన అన్ని కూడా నీకు చేతనైతే, నీ మంత్రుల మీద నమ్మకం ఉంటే, నీ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంటే, నీకు దమ్ముంటే నీ తెచ్చినవి నీకు ఐదు ఈ మూడు సంవత్సరాలు సరిపోవు, చేయడానికి సరిపోవు, అంత టైం ఉన్నది అసలు. ఈ మూడు సంవత్సరాలు నువ్వు నిద్రాహారాలు మాని పనిచేసినా కానీ ఆ పనులు పూర్తి కావు నీకు. అన్ని నిధులు తెచ్చింది. ఎంత సిగ్గుమాలిన పని అంటే సిగ్గుపడతలేరు, ఇంకా సిగ్గు రావట్లేదు వీళ్ళకి అసలు. రెవెన్యూ మినిస్టర్ నీ మినిస్టర్ అయి ఉండి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి పాలిటెక్నిక్ కళాశాల, ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలిటెక్నిక్ కళాశాల లేదు. అది ఆదర్శ గురుకుల పాఠశాల. అది ఎయిటీ పర్సెంట్ ట్రైబల్స్ కోసం తెచ్చినటువంటి పాఠశాల, గురుకుల కళాశాల. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు ఒకేసారి సిబ్బంది స్టాఫ్ మొత్తం కలిపి, అటువంటిది చరిత్ర ఉమ్మడి రాష్ట్రం చరిత్రలో కూడా లేనటువంటి జీవో అది. అటువంటిది రేగా కాంతారావుకి సాధ్యమైంది. అటువంటి జీవో తెచ్చి మణుగూరు కాలేజీ అయితే నీ గురువే రెవెన్యూ మంత్రి రెండు సంవత్సరాల స్టోన్ వేసే దిక్కు లేనటువంటి పరిస్థితి అంటే పినపాక ప్రజలు గమనించాలి. ఇక వీళ్ళ సమర్థత, వీళ్ళ వ్యవహారం. రెవెన్యూ మంత్రి ఆయనే ఉండి, వాళ్ళ వాళ్ళ గురువే ఉండి ఈయాటి వరకు దాన్ని శంకుస్థాపన చేయడానికి చేతులు రావట్లేదు. ఎందుకు రావట్లేదా మీ చేతులు? ఇసుక క్వారీల మీదైతే చేతులు వస్తాయి. ఇసుక క్వారీలు అయితే అడ్డంగా అపరాత్రి అర్ధరాత్రి ఇష్టం వచ్చినట్టు వేలాది లారీలని మీ ఇష్టం వచ్చినట్టు వచ్చినట్టు తొక్కించుకుంటూ పోయినా కానీ మమ్మల్ని అనేటోళ్ళు లేడని చెప్పి చేస్తారు. కానీ అభివృద్ధి మీద మొత్తానికైతే చేయరు మీరు. అందుకే ప్రజలు నేను కోరుతాను విజ్ఞతతోని మీరందరూ కూడా గమనించాలి, ఇవన్నీ కూడా పరిస్థితులు గమనించాలి మీరంతా కూడా. ఈ జిల్లాకు సంబంధించి ఒక్క రేగా కాంతారావు బయలుదేరితేనే తట్టుకోలేక వెన్నులో వణుకు పుట్టి భౌతిక దాడులు చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ జిల్లాలో ఐదు నియోజకవర్గాలు గెలిపించేంత వరకు ప్రజాక్షేత్రంలో మీకు ఇది చెప్పేంత వరకు ఎక్కడ కూడా విశ్రమించేది లేనే లేదు, అసలు వచ్చినే లేదు. మీ సంగతిని చూసి పెట్టే పని లేదు. ఇన్ని కోట్ల నిధులు యాడికి పోయినాయో తేలేసేపు ఇది పట్టించుకో, అది పెద్ద చిన్న సమస్య మాకు. అది అదెంత లెక్కెత్తా, అది దాన్ని వదిలేస్తాం. అది మంచి అంత చూస్తాం, లీగల్ గా ఎంత ఫైట్ చేయాలో చేస్తాం. అది పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇంకా ఎప్పుడన్నా రాని అవసరం అయితే రేపు మా యువ నాయకుడు కేటీఆర్ గారు వస్తాం, అవసరం శంకుస్థాపన చేసి పడేస్తాం, బిల్డింగ్ వాళ్ళు పెడతాం అవసరం అవుతుంది. దాని సంగతి చూస్తాం తర్వాత అవసరం అయితే. కానీ ఈ చిల్లర ప్రయత్నాలు, చిలిపి ప్రయత్నాలు చేయం మేము, చిల్లరతనంగానే ఉంటాం. అవసరం ఉంటే రేపు చేసేస్తాం, కట్టుకుంటాం. మా పార్టీకి తక్కువ నిధులు, వందల కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి కార్యకర్తల కోసం చేయరా మా సార్? ఈ చిల్లర ప్రయత్నం దొంగ కాగితాలు రాపించి ఏం చేయాలో అర్థం కాదుగా, వాడి ఉండి రాసిన నిలవగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి రాసిన వాడి కాగితం కాంగ్రెస్ పార్టీ వాడు వాడికి అదేంది, వాడి లీడర్లు వాడికి అదేంది, అరే ఏమో ఏముంటుంది దాంట్లో? దొంగ కాగితాలతో ప్రయత్నం చెప్పి వచ్చిన చెప్పని చెప్తా, రాజకీయంలో చేసిన చెప్పని చెప్పొచ్చు. ఇవాళ ప్రెస్ మీట్ కూర్చోబెట్టుకోవచ్చు కదా, నియమటే ఉన్నాడు కదా, ఇవాళ కూర్చోబెట్టుకోవచ్చు కదా. ఏం ప్రయత్నాలు చేసి, చిల్లర ప్రయత్నాలు ప్రయత్నాలు చేసి ఇది యావత్ రాష్ట్రం అంతా చూసింది, వీళ్ళ కథ అంతా చూసింది. నేను జూబ్లీహిల్స్ లో అక్కడ ప్రజలు పొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఏడో చేసిన దాడి, మన మధిరలో చేసిన దాడి, ఇవాళ పినపాకలు చేసిన దాడి, రేపు మరి సిరిసిల్లో లేకపోతే సిద్దిపేట ఎక్కువ చేయడానికి రెడీ ఉన్నారు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేయాలి, భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని భయపెట్టి ఓట్లు దండుకోవాలని ప్రయత్నం. అంటే జూబ్లీహిల్స్ ప్రజల్ని మళ్ళీ కోరుతా ఉన్నాను, ఇప్పటికైనా మనం బుద్ధి తెచ్చుకొని ఇటువంటి లీడర్లు గెలిచిన సిగ్గుపడి మనం brs party నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీనే ఈ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. కాబట్టి హైడ్రాని స్వాగతిస్తారా, అభివృద్ధిని స్వాగతిస్తారా? హైడ్రాని స్వాగతిస్తారా లేకపోతే అభివృద్ధిని స్వాగతిస్తారా? కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారా, మరి చిల్లర మల్లర వేషాలు వేసేటువంటి revanth reddy నాయకత్వాన్ని బలపరుస్తారా? మరి మీరు తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. బుద్ధి చెప్పాల్సినటువంటి దొంగలకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మరి మీరు ఓటు హక్కు ద్వారా, మీ దగ్గర ఉంది ఆయుధం, మీ దగ్గర ఉంది ఓటు హక్కు ద్వారా కేసీఆర్ గారిని మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి చేయడానికి మీరు గట్టి పునాది వేస్తారని చెప్పేసి మీ జూబ్లీహిల్స్ ప్రజల మీద మాకు విశ్వాసం ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి చిల్లర మల్లర ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి పాయం వెంకటేశ్వర్లకి ఇటువంటి ప్రయత్నం మానుకుంటే మంచిది అని చెప్పేసి హితవు పలుకుతూ, మా వాళ్ళు నిన్న ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఏం చేయలేము. ఒక మాట నా మీద నమ్మకం ఉంది మా కేడర్ అందరు కూడా, అయినప్పుడు కూడా ఒక కేసు అదే అందుకనే దయచేసి ప్రజలందరికీ జిల్లా ప్రజానికం గమనించాలని చెప్పేసి నేను వినమ్రంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.